రెండు మూడు రోజులుగా సంక్రాంతి నుంచి చూస్తున్నాము టీడీపీ నాయకులు టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు మంత్రివర్యులు నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పి వాళ్ళ మనసులో మాట కోరిక అని చెప్పి అనేక సందర్భాల్లో వాళ్ళ నాయకులు కొన్ని చోట్ల మాట్లాడుతున్నారు రెండు మూడు ప్రాంతాల్లో చూసాం మనం ఆయన డిప్యూటీ సీఎం చేయాలనేసి వాళ్ళ కోరిక డిప్యూటీ సీఎం చేయాలని నారా నారా లోకేష్ గారు తప్పుగా ఏ పార్టీ నాయకుడు ఏ నాయకుడిని ఒక హోదాలో చూడాలనో వాళ్ళ కార్యకర్తలు ఒక నాయకుడు హోదాలో చూడాలనో వాళ్ళు కోరికలు తప్పు కాదు మంచిది మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ముఖ్యమంత్రిగా చూడాలని మాకు కోరుకుంటుంది పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని మాకు కోరుకుంటుంది ఆయన ఒక హోదాలో చూడాలని మాకు కోరుకుంటుంది ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చూడాలని ఏళ్ళకి జనసేన పార్టీ కోట్లాది మంది కార్యకర్తలు ఈ రాష్ట్రంలో బడువు బలహీన కులాలు కూడా కోరుకుంటారు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిని చూడాలనేసి కానీ మాకు కోరిక ఉంటుంది కోరికలు అందరుంటాయి వాళ్ళ కోరికను చేస్తారు చేశారు మీరు చెప్పలేక కానీ చెప్పాల్సి వస్తుంది ఎందుకంటే మాకు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి చూడాలని ప్రజారాజ్యం పార్టీని పోయినా తర్వాత జనసేన పార్టీ వచ్చింది జనసేన పార్టీ నుంచి చూస్తున్నాము మీకు ఒక చెప్పేది ఒకటే కూటమిలో మనం ఉన్నప్పుడు ఎన్నికల ముందు ఏదైతే ఒప్పందాల ప్రకారం పెద్దలు ఇద్దరు అధినాయకులు కూర్చొని ఒప్పందాల ప్రకారం ఎన్నికలకు వెళ్ళాము దాన్ని కంటిన్యూ చేస్తే మంచిగా ఉంటుంది కూటమికి రాబోయే రోజుల్లో కూడా ఆ ఒప్పందం ప్రకారం కూటమి బాగుంటుంది అని మళ్ళీ టీడీపీ నాయకులు అత్యుచ్చంతో ప్రేమతో మాట్లాడితే ప్రేమ మాకు మా నాయకులు ఇది చాలా ఉంటుంది ప్రాణించాలి ప్రేమ అంటే మాకు కూడా కాబట్టి మనం ఏదైనా మాట్లాడేటప్పుడు కొన్ని విషయాల్లో కూటమిలో ఉన్నామని ఆలోచించుకోవాలి ఎందుకంటే ఇది వైసీపీ పేటిఎం కలిగి ఒక అవకాశంగా దొరుకుతుంది వైసీపీ గారు జోబిలో మైక్ లెస్పిస్తుంటారు ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు వాళ్ళు మైక్ లెస్పి తిరుగుతూ వెంటనే కూటమిలో ఏం చెప్తే నుంచి మాట్లాడేస్తారు బయటకు వచ్చి అద్దె అయిపోయింది చీలిపోయింది కూలిపోయింది పారిపోయింది అలాగే ఇక్కడ ఒప్పందం ప్రకారం ప్రజలకి మనం ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నాం పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నాం శ్రమిస్తున్నాం నిత్యం చంద్రబాబు గారు శ్రమిస్తున్నారు లోకేష్ గారు శ్రమిస్తున్నారు అందరు పని చేస్తున్నారు పార్టీ ముందుకు తీసుకెళ్తాం ప్రజలకి ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నాం కాబట్టి ఒకటే మనం చెప్పలేము అంటే కూటమి నాయకులు మనం ఈ సోషల్ మీడియాలో ఈ బహిరంగం మాట్లాడడం వల్ల వైసీపీ నాయకులకి అవకాశం ఇచ్చినట్టు అయిపోతుందేమో వాళ్ళకి మాట్లాడుకునే ఛాన్స్ ఇస్తున్నామేమో అనిపిస్తుంది అభిప్రాయం అలాగే ఇంకో విషయం తెలుసుకోలేమంటే మెగా బ్రదర్స్ అంటే ముగ్గురు కాదు మెగా బ్రదర్స్ అంటే నలుగురు పవన్ కళ్యాణ్ గారు నాగబాబు గారు చిరంజీవి గారు చంద్రబాబు గారు నలుగురు బెగా మేము భావిస్తున్నాం మనం చూసినా ఎన్నికల ముందు కానీ ఎన్నికల ప్రమాణ స్వీకారం రోజు కూడా చూస్తాం ఇప్పుడు కూడా చూస్తాం చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు నాకు తెలిసి చిరంజీవి గారితో కన్నా ఎక్కువ చంద్రబాబు గారితోనే జర్నీ చేస్తున్నాం మేము అయినా ఆ తమ్ముళ్ళ ఆపే అయితా అంత ప్రేమ అనుబంధాలు ఉన్నాయి చివరి చూస్తే కూడా నిజమైన అన్న తమ్ములు కూడా అంత బాగుండేమో ఆ విధంగా మేము ఉన్నాం కాబట్టి ఈ కూటమి ఈ బంధం ఈ ప్రేమ కలిసి ఉండాలి ఎప్పుడు మనం పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నాక ఈ కూటమి ఉండాలి ఒప్పందం ప్రకారం ఏదైతే ఉందో అది మాత్రమే మనం ముందుకు తీసుకెళ్తాం మంచిది కానీ ఇలా మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ మనసులో మనం మాట్లాడుకోవచ్చు అందరికి ప్రేమ ఉంది నాకు కూడా ప్రేమ నాకైతే పవన్ కళ్యాణ్ గారి ముఖ్యమంత్రి చూడండి ఎన్నో సంవత్సరాల కోరిక నడిచొచ్చి అన్ని గుళ్ళు నడిచొచ్చి గుడ్డు కొడుతున్న అనుకున్నాను అన్ని గుళ్ళకి అవును అవకాశం ఉంటుంది కాబట్టి మనం వైసీపీ గారికి మాట్లాడుకునే అవకాశం ఈ పేరు మీద ఈ రోజు అలాంటి వాడు మీరందరూ మైతే జోబులు వేసుకు తిరుగుతూ కొంతమంది అధికార వెంటనే మాట్లాడతామని తప్పక తీసి అలా ఛాన్స్ ఇప్పుడు ఉంటే మంచిదని చెప్పి కూడా ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నారు అమ్మ డ్రోన్లుకి కదా భయపడే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కాదు జనసేనకు భయపడదు డ్రోన్ల విషయము ఇప్పుడే కొత్తగా దానికి ఐదు మంది కమిటీ వేశారు పోలీస్ అధికారులతో అది జరుగుతోంది విచారిస్తాము ఎందుకంటే డ్రోన్లు మేము అధికారంలో ఉన్నాం రెండు నిమిషాలు టం పెట్టేస్తాము ఎవరు ఎగరేస్తారు కూడా అది వైసీపీ నాయకుల పనే లేదా ఇంకెవరితో పనే మేము పట్టేస్తాం డ్రోన్లు ఎగరేసినంత మాత్రం భయపడిపోతారు పవన్ కళ్యాణ్ గారు బయటికి వెళ్ళారు ప్రజల్లో తిరగలేము ఆఫీస్ లో ఉండిపోతారు కూడా భ్రమ డ్రోన్లకి గల్లకి భయపడే వ్యక్తిగా లేదా పవన్ కళ్యాణ్ గారికి అవసరమైతే సెక్యూరిటీ పెంచాలి ఇంకా భద్రత పెంచాలి పవన్ కళ్యాణ్ గారి అవసరం ఈ రాష్ట్రానికి ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఆయన సేవలు చాలా అవసరం కాబట్టి భద్రత పెంచినా పెంచాలి మేము కూడా కేంద్రానికి లేఖ చేస్తాం కేంద్రం కూడా మాత్రం ఉంది మా పార్టీ కలిసే ఉన్నాం కదా కాబట్టి పవన్ కళ్యాణ్ నాటి నాయకుడు నాట్ ఓన్లీ రెండు తెలుగు రాష్ట్రాలు భారతదేశ రాజకీయాలకే పవన్ కళ్యాణ్ అవసరం కాబట్టి ఆయన సెక్యూరిటీ పెంచాల్సిన అవసరం ఉంది పెంచుకుంటాం ముందుగా ఈ కామెంట్స్ అని కూడా వ్యక్తిగతంగా ఆలోచించారు జన సైనికులు కోట్ల మంది జన సైనికులు కోరిక మేము కూడా మా నాయకుడు ముఖ్యమంత్రి చూడాలని కోరిక ఉంది అని ఉన్నాయి పట్టేస్తామన్నా ఎంతసేపు రేపటి కనుక పట్టేస్తాం ఎవరు అదేమైనా డ్రోన్ ఎగడైనా సినిమా షూటింగ్ వెళ్తాము అక్కడ డ్రోన్ ఎగరైన పార్టీ కార్యాలయం డ్రోన్ డ్రోన్ ఎగరైన పార్టీ కార్యాలయం పవన్ కళ్యాణ్ గారు ఉంటారు ఆఫీస్ లో అంత సిబ్బంది ఉంటారు పైన ఎగరేసి అంటే రెక్కి నిర్వహిస్తున్నారేమో ఎక్కడెక్కడ పాయింట్స్ చెక్ ఉన్నాయో ఎక్కడెక్కడ సెక్యూరిటీ ఉందో ఎక్కడ సెక్యూరిటీ లేవో ఎన్ని కిలోమీటర్ ఉంది ఆ చూస్తున్నారేమో ఎందుకంటే చెప్తున్నా జగన్ గోపు గురి భయపడ్డాడు మొత్తం వైసీపీ భయపడింది అంటే మేము వాళ్ళని డైరెక్ట్ చెప్పలేము కదా ఆధారాలు కావాలి దుర్క్తే దొరికితే ఖచ్చితంగా అయితే చర్యలు తీసుకుంటాం వదిలి ప్రసక్తి అంటే ఉప ముఖ్యమంత్రి కావాలనుకున్న విషయం అంటే మీ కూటమిలో తెలిసిపోయింది అలా ఒకటి మేము కూడా మొన్న టీవీలో చూసాము కాకినాడలో ఒక నాయకుడు అలాగే నెల్లూరులో ఒక నాయకుడు రాజంపేట ఒక నాయకుడు మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి కోరిక మంచిగా నేను తప్పట్లేదు ఎవరికైనా కోరిక